Welcome to R C T V Telugu. Alluri జిల్లాలో జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన హలో ఆదివాసి చలో ఐటిడిఎ కార్యక్రమం ఈ రోజు చింతూరు ఐటిడిఎ కేంద్రంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఓవైపు జోరు వాన కురుస్తున్న ఆదివాసీ నిరుద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిరుద్యోగులు, ప్రజలు పాల్గొన్నారు. మా ప్రతినిధి ప్రసాద్ అందించినటువంటి వివరాలు ఇలా ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగులకు వంద శాతం రిజర్వేషన్ కల్పించాలని, జీవో నెంబర్ మూడును పునరుద్ధరించాలని, రాజ్యాంగం కల్పించినటువంటి సర్వ హక్కులను ఆదివాసులకే చెందాలని డిమాండ్ చేశారు.
డిఎస్సిగా మారింది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారికి మేము గతం నుంచి చెప్తా ఉన్నాము, ఎన్నికల్లో కూడా మీరు హామీ ఇచ్చి ఉన్నారు, అధికారంలోకి రాగానే ఈ రోజు ఆదివాసీ నిరుద్యోగులకు అన్యాయం చేయకుండా ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక చట్టం తీసుకువచ్చి ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పేసి మీరు ఎన్నికల సభల్లో చెప్పినటువంటి మాటలు ఈ రోజు ఎటుపోయాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఈ రోజు రంపచోడవరం, పాడేరు, అదేవిధంగా చింతూరు ఐటీడీఏలో ఆదివాసీలు తమ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కదం తొక్కుతూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోజు లోకేష్ గారు చెప్తా ఉన్నారు, మళ్ళీ టెట్ ప్రకటిస్తూ డిఎస్సి ప్రకటిస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఎవరికి లాభం అని చెప్పేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగుల యొక్క ఆవేదనని చూడండి, ఈ రోజు వర్షం సైతం లెక్క చేయకుండా వచ్చారని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా మీరు చెప్పినటువంటి ప్రత్యేక చట్ట ఏజెన్సీలో చేసి త్రీ జీవోని పునరుద్ధరణ చేసి వెంటనే ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఆదివాసీలుగా కోరుకుంటా ఉన్నాం. లేదంటే లేదంటే పెద్ద ఎత్తున ఏజెన్సీ మొత్తం కూడా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటాయని చెప్పేసి తెలియజేస్తూ.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. కనీసం ఆదివాసీ ఒక ప్రజానీకం ఒక అభిప్రాయాన్ని, సమస్యని తెలుసుకుందామనే ఒక ఇంగిత జ్ఞానం కూడా అధికార యంత్రాంగానికి లేకపోవడం చాలా విచారకరమైన అంశం. ఈరోజు రాష్ట్రంలో ఆదివాసీ నిరుద్యోగులు అల్లాడిపోతున్నారు, తీవ్రమైన ఆందోళనకి భయభ్రాంతులు గురి అవుతున్నారు. ఈరోజు ఉన్నత చదువులు చదివి కనీసం టీచర్ పోస్ట్ కూడా సాధించుకోలేని పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం నెట్టింది. ఆదివాసీ ప్రాంతాల్లో ఐదో షెడ్యూల్ ప్రకారం ఆదివాసులకి సంపూర్ణమైన అధికారం కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోలను, చట్టాలన్నింటినీ కూడా ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ, రద్దు చేస్తూ ఆదివాసులకు ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసింది. ఈరోజు సుప్రీంకోర్టు షాక్ చెప్పి, సుప్రీంకోర్టు పేరు చెప్పి ఆదివాసులు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా నిరాకరించింది. ఆదివాసులకి వంద శాతం రిజర్వేషన్ ఇస్తాం అని చెప్పి ఎన్నికల సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. మొదటి ప్రకటన చేశారు. ఆ మొదటి ప్రకటన అమలు చేయడానికి దాదాపుగా పదహారు నెలలు అవుతుంది. కానీ ఈ రోజు వరకు ఆదివాసులకు ఎటువంటి ప్రకటన అమలు కాలేదు. ప్రభుత్వం నిర్లక్ష్యం వలన, ముఖ్యమంత్రి ప్రకటన అమలు కాకపోవడం వలన ఈ రోజు రాష్ట్రంలో సుమారు ఐదు వేల టీచర్ పోస్టులు అన్ని డిపార్ట్మెంట్లో సుమారు ఎనిమిది ఐటీడీఎల్లో ఆదివాసులు కోల్పోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే ఆ మన వంద శాతం రిజర్వేషన్ సంబంధించిన జీవో ఉత్తర్వులు, అలాగే రెగ్యులేషన్ చేసే చట్టం సంబంధించి ప్రభుత్వం కానీ అంటే ఇవ్వకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం.